నా చిన్నప్పుడు సండే వచ్చిందంటే చికెను, మటను, చేపలు ఈ మూడు సెట్ అవ్వలేదంటే గుడ్లు పులుసు అని వండేవారు ఇంట్లో. సండే అంటే నాన్ వెజ్ డే అన్నట్టు. ఆ రోజైతే కన్ఫర్మ్గా నాన్ వెజ్ ఏదో ఒకటి వండేవారు, కనీసం గుడ్లను వండేవారు అనమాట. మేము మిడిల్ క్లాస్ వాళ్ళం కాబట్టి ఒక్కొక్కసారి వీలు పడకపోయినా, డబ్బులు ఏమి లేకపోయినా ఖచ్చితంగా గుడ్లు అయితే తెచ్చి గుడ్లు పులుసు అయితే చేసేవారు ఇంట్లో. అంటే ఆ రోజు నాన్ వెజ్ లేకపోతే మళ్ళీ పిల్లలు ఎక్కడ బాధపడతారని చెప్పి. కానీ ఇప్పుడు మాత్రం వారంలో ఎలా కాదనుకున్నా మూడు రోజులు మాత్రం ఎగ్గే ఉంటుంది. ఇంకా డబ్బులు ఉంటే మన వీలుని బట్టి మనకు కావాలనుకుంటే చికెన్ అని, మటన్ అని, చేపలని ఏదైనా తెచ్చుకోవచ్చు, అది మన ఇష్టం. ఇప్పుడు డబ్బులు ఉండాలి కానీ ఏదైనా తినొచ్చు. ఇంకా మా వారి విషయానికి వస్తే వారంలో రెండు సార్లు వెజిటేబుల్స్ వండమంటే మూడో రోజు నోరంతా పాడైపోయింది, నాకు నాన్ వెజ్ కావాలి అంటారు. అదే డైలీ నాన్ వెజ్ వండేసామంటే లొట్టలు వేసుకుంటూ తినేస్తారు అనమాట. ఇంక ఈ రోజు అయితే నైట్ డిన్నర్లోనికి చపాతీలు చేసి గుడ్లు కూర చేశాను, నిన్ననే ఎగ్ రోల్ చేశాను. ఆయన రోజు నాన్ వెజ్ అయితే తినేస్తారు మా వారు అయితే. మీ ఇంట్లో కూడా నాన్ వెజ్ ప్రియులు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి వాళ్ళని ఏమొచ్చేసి. అలాగే వీడియో నచ్చితే లైక్ అండ్ subscribe.
Hi చెప్పు.
Hi. Hi.
చెప్పు.
హాయ్.
నువ్వు చెప్పే.
హాయ్.
నువ్వు చెప్పే.
హాయ్.
నువ్వు చెప్పే.
హాయ్.
అన్నం తిన్నారా అడుగు. అడుగు, నువ్వు కాదు.